అందరికీ నమస్కారం ఈరోజు ఇక్కడికి రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే దామనేరులో తిరుసానూరు పంచాయతీలో ఇనాం భూమి ల్యాండు ఒకటి ఉంటే ఇక్కడ గత నలభై యాభై ఏళ్ళగా నాగాలమ్మ టెంపుల్ నాగాలమ్మ చెట్టు అదేవిధంగా పుట్టులు అంతా ఒక పూజలంతా గ్రామస్తులు చుట్టుపక్కల ఉండే పది గ్రామస్తులు అందరూ ఇక్కడికి వచ్చి పూజలు అదేవిధంగా వాళ్ళ కార్యక్రమాలతో ఇక్కడ చేసుకుంటున్నారు రీసెంట్గా ఎక్స్టీడీపీ పార్టీ మండల అధ్యక్షులు కృష్ణమూర్తి నాయుడు గారంట ఎవరో తెలియదు కానీ కృష్ణమూర్తి నాయుడు గారు అనే వ్యక్తి వీరికి రాత్రి రెండు గంటలకి ఈ మొత్తం ఈ కాంపౌండ్ వాళ్ళంతా కూడా దొల్లిచ్చేసి పుట్టలంతాగా డిస్టర్బ్ చేసి చెట్లు కూడా కొట్టేయాలని ట్రై చేస్తున్నారు నిజంగానే చాలా బాధాకరం ఎందుకంటే పది రూపాయలు ఎక్కడ సంపాదించుకోవచ్చు ఈ విధంగా భగవంతుడు చెట్లు కొట్టేసి వాళ్ళు ఏం సాధిస్తారో నాకు నిజంగా అర్థం కావడం లేదు ఇది ఒక్క ఇన్సిడెంటే కాదు ఈ మధ్యకాలంలో చంద్రగిరిలో చూస్తే ఇక్కడ ఎమ్మెల్యే గారు పులివర్తి నాని గారు సపోర్ట్తో ఎన్నో టెంపుల్స్ కావచ్చు ఎన్నో విధాలుగా మొన్న రీసెంట్గా ఇదే తిరుచానూరులో ఒక వారకు ముందు వారాహి టెంపుల్ పవన్ కళ్యాణ్ గారు వారే వారాహి అని చెప్పి మాలేసుకొని తిరిగారో ఆ వారాహి టెంపుల్ మొత్తం ఈ తిరుచానూరు పంచాయతీ పార్టీ అధ్యక్షుడు కిషోర్ రెడ్డి అనే వ్యక్తి ఆ టెంపుల్ మొత్తం ధ్వంసం చేసి ఆ విగ్రహాలంతా నీటిలో వేసేయడం జరిగింది అది ప్రజా సంఘాలు వచ్చి ఇవన్నీ జరిగాయని చెప్పి బయటకు వెలికి తీస్తే మేమందరం కూడా దానికి మద్దతు మద్దతు జరపడం జరిగింది నిజంగానే చాలా బాధాకరం ఎందుకంటే ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి వాళ్ళ పార్టీ నాయకులు ఒక మండల ఎక్స్ మండల అధ్యక్షులు ఒకరు ఒకరు ఇప్పుడు ప్రజెంట్ పంచాయతీ అధ్యక్షులు ఒకరు అంటే రాజులు దొంగలు దొంగలు ఊర్లు పంచుకున్నట్టు ఈ విధంగా వీళ్ళందరూ కూడా ఎక్కడ ల్యాండ్ ఉంటే అక్కడ ల్యాండ్ మాదని చెప్పి ఈ విధంగా పాగాలు గుళ్ళు కూడా వదలకుండా గుళ్ళు కొట్టేయడము ఈ విధంగా రోడ్లు వేయడం ఇది చాలా హీనమైన చర్య తప్పకుండా ఇలాంటి చర్యకి తగిన తగిన గుణపాఠం కూడా ప్రజల నుంచి అదేవిధంగా ప్రజల నుంచి రీసెంట్గా ఇంక దగ్గరలో వస్తుంది కదా తెలియజేస్తున్నాను మేమంతంగా ప్రజలకు అండగా ఉంటాము కూడా తెలియజేస్తున్నాను నిజంగానే ఎమ్మెల్యే గారికి ఏమాత్రం చి ఉన్నా కూడా ఇలాంటి ఇలాంటి చర్యలు ఎవరైతే చేశారో వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలి ఎందుకంటే వారాహి టెంపుల్ కొట్టి ఇప్పటికీ వారం రోజులు అయ్యింది ఈ వారం రోజులు ఎవరు కొట్టారు ఏం కొట్టారు ప్రూఫ్స్ అన్ని కూడా ఉన్నాయి ఈ రోజు వరకు ఆ పంచాయతీ పార్టీ అధ్యక్షులు అరెస్ట్ చేయలేదు లేదా విచారంగా పిలవలేదు అదేవిధంగా ఈ టెంపుల్ని ఈ రోజు కొట్టారు టెంపుల్ కొడితే కూడా ఒక కూడా ఒక ఫోన్ కూడా మా మా వాళ్ళకి ఎవరికే చేయడం లేదు అంటే ఏ పార్టీ అని కాదు కానీ ఒక గుళ్ళు కొట్టే సంస్కార సంస్కృతి చందగిరిలో కాదు అదే రాష్ట్రంలో కూడా ఏ గవర్నమెంట్లో లేదు ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ఈ గుళ్ళు కొట్టే సంస్కృతి ముఖ్యంగా చంద్రగిరి కాన్స్టిట్యూషన్ మరింత ఎక్కువైంది దీని మీద కానీ తగిన చర్యలు కానీ అధికారులు తీసుకోలేకపోతే మేమైతే బలంగా నమ్ముతున్నాం దీంట్లో అధికారుల పాత్ర కూడా ఉందని కూడా బలంగా నమ్ముతున్నాం ఎందుకంటే ఇదే నాయకులు వాళ్ళ అధికారుల దగ్గర కూర్చుంటారు అధికారులతో మాట్లాడతారు అధికారులు ఏ టైంలో రారు ఏ టైంలో వస్తే ఇన్ఫర్మేషన్ అంతా కనుక్కొని ఇంకా తిరుపతి రోజుల్లో ఎంఆర్ఓ అయితే ఈ టైంలో అయితే మీరు కొట్టేయడం ఇబ్బంది లేదు ఈ టైంలో అయితే మీకు ఇబ్బంది లేదు అని చెప్పి ఒక పంచుకునే కార్యక్రమం తిరుపతి రోజుల్లో ఎంఆర్ఓ అదేవిధంగా మోహన్ అనే ఒక డీటీ ఒక పనికి మహిళల ఒకటి చేస్తున్నాడు ఇలాంటి వాళ్ళందరినీ కూడా రీజన్ గా సస్పెండ్ చేయాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను ఇదే విధంగా చేయకపోతే కలెక్టర్ ఆఫీస్ ని ముట్టడిచ్చే కార్యక్రమంగా ఎక్కడి నుంచి చేస్తామని కూడా తెలియజేస్తున్నాను ఎందుకంటే ప్రజల కోసం మేమందరం ఉన్నాం ప్రతిపక్షంగా మాకు మాకు ఈరోజు అవకాశం ఉంది ప్రతిపక్షంగా ఎక్కడ ఇబ్బంది ఉన్నా కూడా మేము ముందుకుండే బాధ్యతగా మాకు ఉంది కాబట్టి కలెక్టర్ గారిని కూడా చేతులు వైతే మొక్కుతున్నాను తప్పకుండా ఇలాంటి అధికారుల్ని అదేవిధంగా ఈ విధంగా చేసే నాయకుల్ని మీరు తప్పకుండా కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా కలెక్టర్ గారిని ఎస్పీ గారిని నిజంగా విజ్ఞప్తి చేస్తున్నాం కాకపోతే ఇదే విధంగా ప్రజల్లో లేకపోతే పొలిటీషియన్స్ ప్రజల్లో అధికార పార్టీ ప్రజల వల్ల మీరు కానీ వదిలేస్తే మా మేము కూడా రోడ్ల మీదకి వచ్చి కలెక్టర్ ఆఫీస్ని ఎస్పీ ఆఫీస్కి ధర్నా చేయాల్సిందిగా ధర్నా చేయాల్సి చేసే పని తీసుకువస్తున్నాను కూడా తెలియజేస్తున్నాను పోలీస్ కూడా సహకరిస్తున్నారు ఫిర్యాదు చేస్తే కూడా నామ మాత్రం కేసులు పెట్టి స్టేషన్ గతంలో దాడులు జరిగిన దాడులు చేసినటువంటి యంత్రాలు వాటి కూడా సీజ్ చేయకపోవడంతో ఈ రోజు ఇది జరిగిందని కూడా ప్రజలు అదే చెప్తున్నా కదా వీళ్ళు దొంగలు దొంగలు ఊర్లు పంచుకున్నట్టు పోలీస్ అధికారులు పొలిటీషియన్స్ వాళ్ళు రెండు విధాలుగా ప్రజలకి మేలు చేయాల్సింది పోయి ప్రజల భూములు మఠం భూములు ఇనాం భూములు మీరు తిరుపతిలో చూస్తే ఇప్పటికీ డెబ్బై ఎనభై శాతం భూములన్నీ కూడా లేసేయడం జరిగింది ఇక్కడ తిరుచానూరే కాదు మొత్తం తిరుపతిలో మనకి మొన్న చూస్తే పేరూరులో ఒక రెండు ఎకరాలు మూడు ఎకరాలు ల్యాండ్ ఎవరో ఒక ఆయన తీసుకోవచ్చి వాళ్ళు ముందు పెట్టి ఒకరిని ఎవరో ఒకరిని పెద్ద ముసుగులో ఎవరో ముందు పెట్టేసి మా ల్యాండ్ అని చెప్పి వాళ్ళ బంధువుల్ని పులివర్తి నాని గారు బంధువులను తీసుకొచ్చి బాగా వేస్తారు మొన్న దామినేరులో చేశారు ఈరోజు ఇక్కడ చేశారు మొన్న ఓటేరులో చేశారు అంటే ఏ పంచాయతీ చూసుకుంటే ఎక్కడైతే భూముల విలువ ఉందో ప్రతి చోట పది అంకరాల నుంచి పది ఎకరాల వరకు ఎంత వాల్యూ ఉంటే అంత వాల్యూ మొత్తం భూమి మాదే పట్ట అయినా కావచ్చు ప్రభుత్వ భూమి అయినా కావచ్చు మట్టమైనా కావచ్చు కాలవైనా కావచ్చు ఏదైనా మాదే అని చెప్పి ఉద్దేశంతో పోతున్నారు తప్పకుండా ఇలాంటి చర్యలు ఇంకైనా మానుకోవచ్చు తెలియజేస్తున్నాం ఎందుకంటే ఒక సంవత్సరం అయింది మీరు వచ్చి సంవత్సరంలోనే ప్రజలు ఎందుకు ఓటేసామా అని చెప్పి అంత విరత పొందిపోయారు మీరు ఇదే విధంగా కొనసాగితే ఇంకా కూడా రేపు రేపుసారి మీరు నామినేషన్ వేయడానికి కూడా మీకు ముఖం చల్లదని కూడా తెలియజేస్తున్నాను